మాజీ నీళ్ల మంత్రి, అదేవిధంగా పల్ల డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతున్నాడంటే నోటుకొచ్చినట్లుగా మాట్లాడేటటువంటి పరిస్థితి. ఈ నెల్లూరు ప్రజలు తరిమేసినా కూడా తీసేసిన తహసీల్దారు కూడా మళ్ళా వచ్చి నెల్లూరులో పెత్తనం చలాయించేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సిగ్గుండాల ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఏదైనా మైకు దొరికిందంటే పిచ్చి కుక్క మాట్లాడినట్టుగా మాట్లాడటం కాదు, వాస్తవాల్ని మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే నిన్న ఈ పల్ల డాక్టరు అనిల్ కుమార్ మాట్లాడుతూ ఈ అనిల్ కుమార్ కిండల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నాం, ఈ జిల్లాలో కొన్ని వందల మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు కోటీశ్వర్లు. వీళ్ళందరూ కూడా డబ్బుండేవాళ్ళు, నీకంటే డబ్బుండేవాళ్ళు అంటున్నారు. ఈరోజు డబ్బు గురించి ప్రామాణికంగా తీసుకుంటున్నావా? డబ్బు అనేది చాలా మంది దగ్గర ఉంది, కాదంటం లేదు. ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఎవరైతే నెల్లూరు పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి వచ్చారో ఆయనకు కూడా చాలా కంపెనీలు ఉన్నాయి, సిఎస్ఆర్ ఫండ్స్. ఏ రోజైనా ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నాం, ఏ రోజైనా విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు, ఆయన వ్యక్తిగత నిధుల నుంచి కావచ్చు, ఏ ప్రాంతాన్నైనా కూడా ఏ గ్రామాన్నైనా కూడా అభివృద్ధి చేశారని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నాం. ఇంకా బాధాకరణ విషయం ఏంటి అంటే విజయసాయి రెడ్డి గారి సొంత గ్రామంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే వాటర్ ప్లాంట్ పెట్టారనేది కూడా తెలుసుకోవాలా అనిల్. అదేవిధంగా నీ మొగుడు వచ్చాడు, నీ మొగుడు వచ్చాడు అంటా ఉన్నాడు. ఎవరికి ఏ మొగుడు వచ్చాడో నీ మొగుడు వచ్చాడు. ఈరోజు నీ పరిస్థితి ఏంది అంటే ఇక్కడి నుంచి తరిమేస్తే తీసేసిన తహసీల్దార్ ఉద్యోగం లాగా పోయి ఆ పేటలో చిలకలూరుపేటలోనో నరసరావుపేటలోనో పడున్నావు. ఆడివి మీసాలు తిప్పుతాను, తొడలు కొడతాను అంటా ఉన్నావు. తిప్పుతారు నీకు రేపు మాచర్లలో నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత నీ మీసాలు తిప్పడానికి, నీ తొడలు కొట్టడానికి అక్కడ నరసరావుపేటలో అందరు సిద్ధంగా ఉన్నారు. మెజార్టీ కాదు కదా, అందరికంటే అతి తక్కువ ఓట్లు కూడా వచ్చేది రాష్ట్రంలో పార్లమెంటుగా పోటీ చేసిన వాళ్ళలో అనిల్ కుమార్ యాదవ్కే నరసరావుపేటలో వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటాం. ఇంకా బాధాకరమైన విషయం ఏంటి అంటే చాలా బాధగా ఉంది అతను మాట్లాడినటువంటి మాటల్ని నేను కూడా ప్రెస్లో మాట్లాడడానికి. చాలా పాపాలు చేశారు, చాలా పాపాలు చేశారు కాబట్టి దైవ కార్యక్రమాలు చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ నోట్లోంచి మాట్లాడటం జరిగింది. అనిల్ని సూటిగా అడుగుతా ఉన్నాం, ఏమయ్యా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఉన్నారు, మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు ఉన్నారు, ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా చర్చిలకో మసీదులకో దర్గాలకో గుళ్ళకో పోయేసి దండాలు పెట్టుకుంటారు. అంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ చెప్పేటటువంటి ప్రయత్నం ఏందయ్యా అంటే ఎవరైతే గుళ్ళకి, మసీదులకి, దర్గాలకి, చర్చిలకి పోయి దండాలు పెట్టుకుంటారో వీళ్ళందరూ పాపాత్ములు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లా సంక్షేమం ఉండాలి, ఈ జిల్లా ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అనేక మంది పెద్ద పూజారుల్ని, అన్ని మతాలకు సంబంధించినటువంటి వారిని తీసుకుని వచ్చి దైవ కార్యక్రమాలని ఇక్కడ హిందూ కార్యక్రమాలు, క్రిస్టియన్ కార్యక్రమాలు, మహమ్మదీయ కార్యక్రమాలు, కులాలకి, మతాలకి, జాతులకి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవత్వాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ విధమైనటువంటి పాపపు మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు పైనుంచి చూస్తూ ఉంటాడు. ఈయన అనిల్ కుమార్ యాదవ్ ఈ దైవం గురించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దైవత్వాన్ని గురించి ఇన్ని మాట్లాడావు నీతులు, నువ్వెందుకు వేసుకుంటున్నావు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల? నువ్వెందుకు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేసుకొని కొండ మీదకి వెళ్తా ఉన్నావు? అంటే నువ్వు ఎన్ని పాపాలు చేస్తా ఉన్నావు ఈరోజు? ఈరోజు ఎవరైనా పాపాలు చేస్తున్నారంటే నెల్లూరు జిల్లాలో ఒక్క అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా చెప్పుకుంటా ఉన్నాం.